Hi friends, welcome to our channel. Hi friends, ఈరోజు మనం క్లాస్ రూమ్లో టీచర్ మరియు స్టూడెంట్ మధ్య జరిగే ఆసక్తికరమైన సంభాషణలను English to Telugu, Telugu to హిందీలో నేర్చుకుందాం. ఇవి మీకు స్కూల్ లేదా కాలేజీలో రోజువారీగా ఉపయోగపడే వాక్యాలు. మరి ఆలస్యం ఎందుకు, మొదలు పెడదాం. Number 1, student sentence. Good morning, teacher. I didn't understand yesterday's homework. ఇదే సెంటెన్స్ని తెలుగులో, శుభోదయం టీచర్, నిన్నటి హోంవర్క్ నాకు అర్థం కాలేదు. ఇక్కడ శుభోదయం అంటే గుడ్ మార్నింగ్, నిన్నటి అంటే ఎస్టర్డే, నాకు అర్థం కాలేదు, ఇక్కడ నాకు అంటే ఐ, అర్థం అంటే అండర్స్టాండ్, కాలేదు అంటే డిడింట్. శుభోదయం టీచర్, నిన్నటి హోంవర్క్ నాకు అర్థం కాలేదు అని తెలుగులో చెప్పొచ్చు. ఇదే సెంటెన్స్ని హిందీలో, शुभ प्रभात टीचर, मुझे कल का होमवर्क समझ में नहीं आया. ఇక్కడ శుభ ప్రభాత్ అంటే శుభోదయం, ముజే అంటే నాకు, కల్ కా అంటే నిన్నటి, హోంవర్క్ సమజ్ మే నహీ ఆయా, హోంవర్క్ సమజ్ మే నహీ ఆయా అంటే అర్థం కాలేదు. शुभ प्रभात टीचर, मुझे कल का होमवर्क समझ में नहीं आया అని హిందీలో చెప్పొచ్చు. Teacher sentence number 2. That's okay, I'll explain it again in class today. ఇదే సెంటెన్స్ని తెలుగులో, పర్లేదు, నేను ఈరోజు క్లాస్లో మళ్ళీ వివరిస్తాను. ఇక్కడ పర్లేదు అంటే that's okay, నేను అంటే ఐల్, ఈరోజు అంటే టుడే, క్లాస్లో మళ్ళీ వివరిస్తాను, వివరిస్తాను అంటే ఎక్స్ప్లెయిన్. పర్లేదు, నేను ఈరోజు క్లాస్లో మళ్ళీ వివరిస్తాను అని తెలుగులో చెప్పొచ్చు. ఇదే సెంటెన్స్ని హిందీలో, कोई बात नहीं, मैं आज क्लास में फिर से समझाऊंगा. ఇక్కడ కోయి బాత్ నహీ అంటే పర్వాలేదు, మే అంటే నేను, ఆజ్ క్లాస్, ఆజ్ క్లాస్ అంటే ఆజ్ అంటే ఈరోజు, క్లాస్ మే ఫిర్ సే సమజాऊंगा, క్లాస్ మే అంటే క్లాస్లో, ఫిర్ సే అంటే మళ్ళీ, సమజాऊंगा అంటే వివరిస్తాను. कोई बात नहीं, मैं आज क्लास में फिर से समझाऊंगा అని హిందీలో చెప్పొచ్చు.
Number 3, student sentence: Thank you, teacher. Thank you, teacher అనే సెంటెన్స్ని తెలుగులో ధన్యవాదాలు టీచర్. ఇక్కడ ధన్యవాదాలు అంటే thank you. హిందీలో ధన్యవాద్ టీచర్. ఇక్కడ ధన్యవాద్ అంటే thank you. హిందీలో ధన్యవాద్ టీచర్ అని చెప్పొచ్చు. Number 4, May I go to drink water, teacher? May I go to drink water, teacher అనే సెంటెన్స్ని తెలుగులో టీచర్, నేను నీళ్లు తాగడానికి వెళ్ళవచ్చా? ఇక్కడ నేను అంటే ఐ, నీళ్లు అంటే వాటర్, తాగడానికి అంటే డ్రింక్, వెళ్ళవచ్చా అంటే గో టు. టీచర్, నేను నీళ్లు తాగడానికి వెళ్ళవచ్చా అని తెలుగులో చెప్పచ్చు. ఇదే సెంటెన్స్ని హిందీలో టీచర్, క్యా మే పానీ పీనే జా సక్తా హూँ? ఇక్కడ మే అంటే నేను, పానీ అంటే నీళ్లు, పీనే అంటే తాగడానికి, జా సక్తా హూँ, జా సక్తా హూँ అంటే వెళ్ళవచ్చా. టీచర్, క్యా మే పానీ పీనే జా సక్తా హూँ అని హిందీలో చెప్పొచ్చు. Number 5, teacher sentence: Yes, you may, but come back quickly. ఇదే సెంటెన్స్ని తెలుగులో అవును, వెళ్ళవచ్చు, కానీ త్వరగా రా. ఇక్కడ అవును అంటే ఎస్, you may అంటే వెళ్ళవచ్చు, కానీ త్వరగా రా. ఇక్కడ కానీ అంటే బట్, త్వరగా రా అంటే కమ్ బ్యాక్ క్విక్లీ. ఇదే సెంటెన్స్ని హిందీలో హా జా సక్తే హో, లేకిన్ జల్దీ ఆనా. ఇక్కడ హా అంటే అవును, జా సక్తే హో అంటే వెళ్ళవచ్చు, లేకిన్ జల్దీ ఆనా. ఇక్కడ లేకిన్ అంటే కానీ, జల్దీ ఆనా అంటే త్వరగా రా. హా జా సక్తే హో, లేకిన్ జల్దీ ఆనా అని హిందీలో చెప్పొచ్చు. Student sentence number 6, Okay teacher, thank you. ఇదే సెంటెన్స్ని తెలుగులో సరే టీచర్, ధన్యవాదాలు. ఇక్కడ thank you అంటే ధన్యవాదాలు అని ముందు సెంటెన్స్లో చెప్పాము. ఇదే సెంటెన్స్ని హిందీలో ఠీక్ హే టీచర్, ధన్యవాద్. ఇక్కడ ఠీక్ హే అంటే సరే, ధన్యవాద్ అంటే ధన్యవాదాలు, thank you. ఠీక్ హే టీచర్, ధన్యవాద్ అని హిందీలో చెప్పొచ్చు. Student sentence number 7, Teacher, can I know my test marks? ఇదే సెంటెన్స్ని తెలుగులో టీచర్, నా పరీక్ష మార్కులు తెలుసుకోవచ్చా? ఇక్కడ నా అంటే ఐ, పరీక్ష మార్కులు అంటే పరీక్ష అంటే టెస్ట్, మార్కులు అంటే మార్క్స్, తెలుసుకోవచ్చా అంటే can I know.
టీచర్, నా పరీక్ష మార్కులు తెలుసుకోవచ్చా? ఇదే సెంటెన్స్ని హిందీలో, టీచర్, क्या मैं अपने टेस्ट के मार्क्स जान सकता हूँ? ఇక్కడ क्या मैं अपने, मैं अपने అంటే నా, టెస్ట్ కే మార్క్స్ అంటే పరీక్ష మార్కులు, జాన్ సక్తా హూँ, జాన్ సక్తా హూँ అంటే తెలుసుకోవచ్చా. టీచర్, क्या मैं अपने టెస్ట్ के మార్క్స్ జాన్ సక్తా హూँ అని హిందీలో చెప్పొచ్చు. Teacher sentence number 8. Yes, you got 18 out of 20. Good job. ఇదే సెంటెన్స్ని తెలుగులో, అవును, నువ్వు 20లో 18 మార్కులు సాధించావు, బాగుంది. ఇక్కడ అవును అంటే ఎస్, నువ్వు అంటే యు, 20లో 18 మార్కులు అంటే 18 అవుట్ ఆఫ్ 20, సాధించావు, బాగుంది అంటే గుడ్ జాబ్. ఇదే సెంటెన్స్ హిందీలో, हाँ, तुम्हें 20 में 18 మార్క్స్ మిలే हैं, बहुत बढ़िया. హా అంటే అవును, తుమే అంటే నువ్వు, 20 మే అంటే 20లో, 18 మార్క్స్ అంటే 18 మార్కులు, మిలే హే అంటే సాధించావు, బహుత్ బడియా అంటే బాగుంది. హా తుమే 20 మే 18 మార్క్స్ మిలే హే, బహుత్ బడియా అని హిందీలో చెప్పచ్చు. Student sentence number 9. Thank you, teacher. I'll try for full marks next time. ఇదే సెంటెన్స్ని తెలుగులో, ధన్యవాదాలు టీచర్, వచ్చేసారి పూర్తి మార్కులు తెస్తాను. ఇక్కడ ధన్యవాదాలు అంటే thank you, వచ్చేసారి అంటే నెక్స్ట్ టైం, పూర్తి మార్కులు అంటే ఫుల్ మార్క్స్ తెస్తాను. ధన్యవాదాలు టీచర్, వచ్చేసారి పూర్తి మార్కులు తెస్తాను అని తెలుగులో చెప్పచ్చు. ఇదే సెంటెన్స్ని హిందీలో, धन्यवाद टीचर, अगली बार पूरे మార్క్స్ लाऊंगा. ఇక్కడ అగ్లీ బార్ అంటే వచ్చేసారి, పూరే అంటే పూర్తి, మార్క్స్ అంటే మార్కులు, లావుంగా అంటే తెస్తాను. ధన్యవాద్ టీచర్, అగ్లీ బార్ పూరే మార్క్స్ లావుంగా అని హిందీలో చెప్పచ్చు. Teacher sentence number 10. Why you came late to class today? Why you came late to class today అనే సెంటెన్స్ని తెలుగులో, ఈరోజు క్లాస్కు ఆలస్యంగా ఎందుకు వచ్చావు? ఇక్కడ ఈరోజు అంటే టుడే, ఆలస్యంగా అంటే లేట్, ఎందుకు అంటే వై, వచ్చావు అంటే కేమ్. ఈరోజు క్లాస్కు ఆలస్యంగా ఎందుకు వచ్చావు అని తెలుగులో చెప్పొచ్చు. ఇదే సెంటెన్స్ని హిందీలో, आज क्लास में देर से क्यों आए?
ఆజ్ అంటే ఈరోజు, దేర్ సే అంటే ఆలస్యంగా, క్యూ అంటే ఎందుకు, ఆయే అంటే వచ్చావు. ఆజ్ క్లాస్ మే దేర్ సే క్యూ ఆయే అని హిందీలో చెప్పచ్చు. Student sentence number 11. Sorry teacher, the bus was late. Sorry teacher, the bus was late అనే సెంటెన్స్ని తెలుగులో సారీ టీచర్, బస్ ఆలస్యంగా వచ్చింది. ఇక్కడ ఆలస్యంగా అంటే late. The bus was late అంటే ఆలస్యంగా వచ్చింది. ఇదే సెంటెన్స్ని హిందీలో సారీ టీచర్, బస్ లేట్ థీ. ఇక్కడ బస్ లేట్ థీ అంటే ఆలస్యంగా వచ్చింది, బస్ లేట్గా వచ్చింది. సారీ టీచర్, బస్ లేట్ థీ అని హిందీలో చెప్పచ్చు. Teacher sentence number 12. Okay, but don't be late next time. Okay, but don't be late next time అనే సెంటెన్స్ని తెలుగులో సరే, కానీ ఇక ముందు ఆలస్యంగా రావద్దు. ఇక్కడ సరే అంటే ఓకే, ఇక ముందు అంటే నెక్స్ట్ టైం, ఆలస్యంగా రావద్దు, ఆలస్యంగా అంటే లేట్, రావద్దు అంటే don't be. సరే, ఇక ముందు ఆలస్యంగా రావద్దు అని తెలుగులో చెప్పచ్చు. హిందీలో ఠీక్ హే లేకిన్ అగ్లీ బార్ దేర్ మత్ కర్నా. ఇక్కడ ఠీక్ హే అంటే సరే, లేకిన్ అంటే కానీ, అగ్లీ బార్ అంటే నెక్స్ట్ టైం, ఇక ముందు, దేర్ మత్ కర్నా, దేర్ మత్ అంటే ఆలస్యంగా, కర్నా అంటే రావద్దు, ఆలస్యం చెయ్యొద్దు. ఠీక్ హే లేకిన్ అగ్లీ బార్ దేర్ మత్ కర్నా అని హిందీలో చెప్పొచ్చు. Teacher sentence number 13. Did you complete your homework? Did you complete your homework అనే సెంటెన్స్ని తెలుగులో నీ హోంవర్క్ పూర్తి చేశావా? ఇక్కడ పూర్తి చేసావా అంటే కంప్లీట్, నీ అంటే యూ, నీ హోంవర్క్ పూర్తి చేసావా అని తెలుగులో చెప్పచ్చు. ఇదే సెంటెన్స్ని హిందీలో క్యా తుమ్నే హోంవర్క్ పూరా కియా. ఇక్కడ పూరా కియా అంటే పూర్తి చేసావా, తుమ్నే అంటే నీ, క్యా తుమ్నే హోంవర్క్ పూరా కియా అని హిందీలో చెప్పచ్చు. Student sentence number 14. Sorry teacher, I forgot to do it. Sorry teacher, I forgot to do it అనే సెంటెన్స్ని తెలుగులో సారీ టీచర్, చేయటం మర్చిపోయాను. ఇక్కడ చేయటం అంటే do it, మర్చిపోయాను అంటే ఫర్గాట్. సారీ టీచర్, చేయటం మర్చిపోయాను అని తెలుగులో చెప్పచ్చు. ఇదే సెంటెన్స్ని హిందీలో సారీ టీచర్, మే కర్నా భూల్ గయా. ఇక్కడ కర్నా అంటే చేయటం, భూల్ గయా అంటే మర్చిపోయాను. సారీ టీచర్, మే కర్నా భూల్ గయా అని హిందీలో చెప్పచ్చు. Teacher sentence number 15. You must complete it today. You must complete it today అనే సెంటెన్స్ని తెలుగులో నేడు పూర్తి చేయాలి. ఇక్కడ నేడు అంటే టుడే, పూర్తి చేయాలి అంటే కంప్లీట్. ఇదే సెంటెన్స్ని హిందీలో ఆజ్ he పూరా కర్నా హోగా. ఇక్కడ ఆజ్ he అంటే నేడు, పూరా కర్నా హోగా అంటే పూరా అంటే పూర్తి, కర్నా హోగా అంటే చెయ్యాలి. ఆజ్ he పూరా కర్నా హోగా అని హిందీలో చెప్పొచ్చు. Student sentence number 16. Okay teacher, I'll do it today. Okay teacher, I'll do it today అనే సెంటెన్స్ని సరే టీచర్, ఈరోజే చేస్తాను. ఇక్కడ ఈరోజే అంటే టుడే, చేస్తాను అంటే I'll do it. సరే టీచర్, ఈరోజే చేస్తాను అని తెలుగులో చెప్పచ్చు. ఇదే సెంటెన్స్ని హిందీలో ఠీక్ హే టీచర్, ఆజ్ కర్ దూంగా. ఠీక్ హే టీచర్ అంటే సరే టీచర్. ఇక ఠీక్ హే అంటే సరే, ఆజ్ కర్ దూంగా, ఆజ్ అంటే ఈరోజు, కర్ దూంగా అంటే చేస్తాను. ఠీక్ హే టీచర్, ఆజ్ కర్ దూంగా అని హిందీలో చెప్పచ్చు. Teacher sentence number 17. You did a great job in the test. You did a great job in the test అనే సెంటెన్స్ని తెలుగులో పరీక్షలో బాగా చేశావు. ఇక్కడ పరీక్షలో అంటే ఇన్ the test, చాలా బాగా చేశావు అంటే did a great job. పరీక్షలో చాలా బాగా చేశావు అని తెలుగులో చెప్పొచ్చు. ఇదే సెంటెన్స్ని హిందీలో తుమ్నే టెస్ట్ మే బహుత్ అచ్చా కియా. టెస్ట్ మే అంటే పరీక్షలో, బహుత్ అచ్చా కియా అంటే బాగా చేశావు, చాలా బాగా చేశావు. తుమ్నే టెస్ట్ మే, తుమ్నే అంటే నువ్వు, టెస్ట్ మే అంటే పరీక్షలో, బహుత్ అచ్చా కియా, బహుత్ అచ్చా కియా అంటే చాలా బాగా చేశావు అని హిందీలో చెప్పొచ్చు.
Student sentence number 18. Teacher, may I go to the library? Teacher, may I go to the library అనే సెంటెన్స్ని తెలుగులో టీచర్, నేను లైబ్రరీకి వెళ్ళవచ్చా? ఇక్కడ లైబ్రరీకి వెళ్ళవచ్చా అంటే మే I go. ఇదే సెంటెన్స్ని హిందీలో టీచర్, క్యా మే లైబ్రరీ జా సక్తా హూँ? ఇక్కడ జా సక్తా హూँ అంటే వెళ్ళవచ్చా. టీచర్, క్యా మే లైబ్రరీ జా సక్తా హూँ అని హిందీలో చెప్పచ్చు. Teacher sentence number 19. What for? What for అంటే తెలుగులో ఎందుకు. ఎందుకు అంటే హిందీలో క్యూ. క్యూ అని హిందీలో చెప్పొచ్చు. Student sentence number 20. I need to return a book. I need to return a book అనే సెంటెన్స్ తెలుగులో నేను ఒక పుస్తకం తిరిగి ఇవ్వాలి. ఒక పుస్తకం అంటే అ బుక్, తిరిగి ఇవ్వాలి అంటే రిటర్న్, రిటర్న్ చేయాలి. నేను ఒక పుస్తకం తిరిగి ఇవ్వాలి అని తెలుగులో చెప్పచ్చు. హిందీలో ముజే ఏక్ కితాబ్ లోటానీ హే. ముజే అంటే నేను, ఏక్ కితాబ్ అంటే ఒక పుస్తకం, లోటానీ హే, లోటానీ హే అంటే తిరిగి ఇవ్వాలి. ముజే ఏక్ కితాబ్ లోటానీ హే అని హిందీలో చెప్పచ్చు. Teacher sentence number 21. Okay, go quickly and come back. ఇక్కడ okay, go quickly and come back అనే సెంటెన్స్ని తెలుగులో సరే, త్వరగా వెళ్ళి తిరిగి రా. ఇక్కడ సరే అంటే ఓకే, త్వరగా వెళ్ళి అంటే గో క్విక్లీ, త్వరగా అంటే క్విక్లీ, వెళ్ళి తిరిగిరా, తిరిగిరా అంటే కమ్ బ్యాక్. సరే, త్వరగా వెళ్ళి తిరిగిరా అని తెలుగులో చెప్పచ్చు. ఇదే సెంటెన్స్ హిందీలో ఠీక్ హే, జల్దీ జావో ఔర్ వాపస్ ఆవో. ఇక్కడ ఠీక్ హే అంటే సరే, జల్దీ జావో అంటే త్వరగా వెళ్ళు, ఔర్ వాపస్ ఆవో, వాపస్ ఆవో అంటే తిరిగిరా. ఠీక్ హే, జల్దీ జావో ఔర్ వాపస్ ఆవో అని హిందీలో చెప్పచ్చు. Teacher sentence number 22. You are helping your friend, that's very nice. You are helping your friend, that's very nice అనే సెంటెన్స్ని తెలుగులో నువ్వు నీ స్నేహితుడికి సహాయం చేస్తున్నావు, చాలా మంచిది. నువ్వు అంటే యు, నీ స్నేహితుడికి అంటే your friend, సహాయం చేస్తున్నావు అంటే హెల్పింగ్, చాలా మంచిది అంటే that's very nice. నువ్వు నీ స్నేహితుడికి సహాయం చేస్తున్నావు, చాలా మంచిది అని తెలుగులో చెప్పచ్చు.
ఇదే సెంటెన్స్ని హిందీలో तुम अपने दोस्त की मदद कर रहे हो, बहुत अच्छा. ఇక్కడ తుమ్ అంటే నువ్వు, అప్నే దోస్త్ అంటే నీ స్నేహితుడు, నీ స్నేహితుడికి మదత్ కర్ రహే హో. ఇక్కడ మదత్ కర్ రహే హో అంటే సహాయం చేస్తున్నావు. మదత్ అంటే సహాయం, కర్ రహే హో అంటే చేస్తున్నావు. బహుత్ అచ్చా, బహుత్ అచ్చా అంటే చాలా మంచిది. తుమ్ అప్నే దోస్త్ కి మదత్ కర్ రహే హో, బహుత్ అచ్చా అని హిందీలో చెప్పచ్చు. Student sentence number 23. Thank you, teacher, he didn't understand the question. ఇక్కడ "Thank you, teacher, he didn't understand the question" అనే సెంటెన్స్ని తెలుగులో ధన్యవాదాలు టీచర్, అతనికి ప్రశ్న అర్థం కాలేదు. ఇక్కడ ధన్యవాదాలు అంటే thank you, అతనికి అంటే హీ, ప్రశ్న అంటే క్వశ్చన్, అర్థం కాలేదు, అర్థం అంటే అండర్స్టాండ్, కాలేదు అంటే డిడింట్. ధన్యవాదాలు టీచర్, అతనికి ప్రశ్న అర్థం కాలేదు అని తెలుగులో చెప్పొచ్చు. ఇదే సెంటెన్స్ని హిందీలో धन्यवाद टीचर, उसे सवाल समझ में नहीं आया. ఇక్కడ ధన్యవాద్ టీచర్ అంటే ధన్యవాదాలు టీచర్, ఉసే అంటే అతనికి, సవాల్ అంటే ప్రశ్న, సమజ్ మే నహీ ఆయా. ఇక్కడ సమజ్ మే నహీ ఆయా అంటే అర్థం కాలేదు. ధన్యవాద్ టీచర్, ఉసే సవాల్ సమజ్ మే నహీ ఆయా అని హిందీలో చెప్పచ్చు. Teacher sentence number 24. Good, always help others. Good, always help others అనే సెంటెన్స్ని తెలుగులో బాగుంది, ఎల్లప్పుడూ ఇతరులకు సహాయం చేయి. ఇక్కడ ఎల్లప్పుడూ అంటే ఆల్వేస్, ఇతరులకు అంటే అదర్స్, సహాయం చేయి అంటే హెల్ప్. బాగుంది, ఎల్లప్పుడూ ఇతరులకు సహాయం చేయి అని తెలుగులో చెప్పచ్చు. ఇదే సెంటెన్స్ని హిందీలో अच्छा है, हमेशा दूसरों की मदद करो. ఇక్కడ అచ్చా హే అంటే బాగుంది, హమేషా అంటే ఎల్లప్పుడూ, దూసరోంకి, దూసరోంకి అంటే ఇతరులకు, మదత్ కరో అంటే సహాయం చేయి. అచ్చా హే, హమేషా దూసరోంకి మదత్ కరో అని హిందీలో చెప్పచ్చు. Student sentence number 25. Yes, teacher, I will. Yes, teacher, I will అనే సెంటెన్స్ని తెలుగులో అవును టీచర్, చేస్తాను. ఇక్కడ అవును అంటే ఎస్, I will అంటే చేస్తాను.
ఇదే సెంటెన్స్ని హిందీలో హా టీచర్ కరూంగా. ఇక్కడ హా అంటే అవును, కరూంగా అంటే చేస్తాను. హా టీచర్ కరూంగా అని హిందీలో చెప్పచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు నేర్చుకున్న English to Telugu, Telugu to Hindi classroom వాక్యాలు మీ భాషా నైపుణ్యాన్ని ఖచ్చితంగా మెరుగుపరుస్తాయి. రోజు కొంచెం కొంచెంగా ప్రాక్టీస్ చేస్తే మీరు మూడు భాషల్లోనూ కాన్ఫిడెంట్గా మాట్లాడగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి లెసన్ల కోసం సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. Let's meet again in another video. Thank you so much.